వైసీపీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. కీలక నేతలు పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇక ఎమ్మెల్సీ పోతుల సునీత మోపిదేవి బాటను ఎంచుకున్నారు. నిన్న ఆమె రాజీనామా చేశారు. వైసీపీ కీలక నేతలు మరికొందరు పార్టీని వీడుతారనే ప్రచారం జరుగుతోంది. ఇవాళ రాజ్యసభ చైర్మన్ ను కలిసి రాజీనామా పత్రాలిచ్చే అవకాశం ఉంది. వైసీపీ నుంచి టీడీపీ, బీజేపీ, జనసేనలో త్వరలో చేరికలు ఉండనున్నట్లు తెలుస్తోంది. ఇక బీజేపీలో చేరేందుకు కొందరు వైసీపీ ఎంపీలు ప్రయత్నాలు మొదలు పెట్టినట్లు సమాచారం. ఇవాళ మోపిదేవితో పాటు ఒకరిద్దరు రాజీనామా చేసే అవకాశం ఉందని, అయితే టీడీపీలో చేరాలంటే గెలిచిన పార్టీకి రాజీనామా చేసి రావాలంటున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇక గత ప్రభుత్వంలో ఎలాంటి తప్పులు చేయని వారికే టీడీపీలో సముచిత స్థానం ఉంటుందని చంద్రబాబు వారికి చెప్పినట్లు తెలుస్తోంది. వైసీపీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. కీలక నేతలు పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ టీడీపీలో చేరేందుకు రంగం రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక ఎమ్మెల్సీ పోతుల సునీత మోపిదేవి బాటను ఎంచుకున్నారు. నిన్న ఆమె రాజీనామా చేశారు. వైసీపీ కీలక నేతలు మరికొందరు పార్టీని వీడుతారని ప్రచారం అయితే జరుగుతోంది. అయితే ఇవాళ రాజ్యసభ చైర్మన్ ను కలిసి రాజీనామా పత్రాలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, మోపిదేవి వైసీపీకి రాజీనామా చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇవాళ చైర్మన్ కలిసి పత్రాలు ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
జ్యోత్స్న, మోపిదేవి వెంకటరమణ ఒకటే కాదు, బీద మస్తాన్ రావు కూడా రాజ్యసభ పదవికి రాజీనామా చేస్తున్నారు. అయితే మరికొద్ది రోజుల్లో వాళ్ళిద్దరు కూడా టీడీపీలో చేరబోతున్నట్లుగా కూడా సమాచారం. ఆ నిన్న అర్ధరాత్రి వాళ్ళిద్దరు కూడా ఢిల్లీకి చేరుకున్నారు. ఆ, రాత్రి ఢిల్లీకి చేరుకున్న తర్వాత ఆ ఆయన టీడీపీకి సంబంధించిన ఎంపీలతోటి కొద్దిసేపు వాళ్ళిద్దరు కూడా డిస్కషన్ చేయడం కూడా జరిగింది. అయితే అంతకుముందు ఇద్దరు కూడా చంద్రబాబును కూడా కలిసినట్లుగా కూడా సమాచారం. ఆ వైసీపీకి రాజీనామా చేసే విషయం, అదేవిధంగా రాజ్యసభ పదవికి రాజీనామా చేసే విషయాన్ని కూడా ఇద్దరు కూడా ధృవీకరించడం కూడా జరిగింది. అయితే మోపిదేవి వెంకటరమణ మాత్రం వైసీపీకి అదేవిధంగా రాజ్యసభ పదవికి రెండింటికి కూడా రాజీనామా చేస్తున్నారు. కానీ బీద మస్తాన్ రావు మాత్రం ప్రస్తుతానికి అయితే రాజ్యసభ పదవికి మాత్రం రాజీనామా చేస్తున్నారు. ఆయన త్వరలోనే ఏ పార్టీలో చేరబోతుందనేది కూడా స్పష్టం చేస్తానని చెప్పేసి కూడా ఆయన వెల్లడిస్తున్నారు. అయితే ఇద్దరితోటి కూడా కొద్దిసేపటి క్రితం మాట్లాడడం కూడా జరిగింది. ఇద్దరు కూడా రాజీనామా చేసే విషయాన్ని ఆ ధృవీకరించడం కూడా జరిగింది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు పార్లమెంట్ లోని రాజ్యసభ చైర్మన్ ఆ ఉపరాష్ట్రపతి డిప్యూటీ ఉపరాష్ట్రపతి ఆ జగదీప్ ధన్కర్ కు సంబంధించిన కార్యాలయంలో ఇద్దరు కూడా ఆయనను కలిసి తమ తమ రాజీనామా పత్రాలన్నింటి కూడా సమర్పించనున్నారు. అయితే మోపిదేవి ఇప్పటికే ఆ రాజ్యసభకు అదేవిధంగా వైసీపీకి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసేందుకు నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆ అయితే బీద మస్తాన్ రావు మాత్రం ప్రస్తుతానికైతే రాజ్యసభ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నట్లుగా కూడా సమాచారం. అయితే ఆయన గత కొద్ది కాలంగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన బీద మస్తాన్ రావుకి రాజ్యసభ పదవి అనేది కూడా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై రెండులో మాత్రమే ఆయనకు రాజ్యసభ పదవి అనేది కూడా కేటాయించడం కూడా జరిగింది. ఆ తర్వాత నుంచి ఆయనను పెద్దగా నెల్లూరుకు సంబంధించిన రాజకీయాల్లో ఉపయోగించుకోకపోవడం, ఒక బీసీ నేతగా ఇవ్వాల్సిన గౌరవం అనేది కూడా ఇవ్వకపోవడం, ఆ ఎన్నికల పరిణామాలు ఆ తర్వాత కూడా ఆ బీద మస్తాన్ రావు ముఖ్యంగా అధినేత జగన్ తీరుతోటి మనస్తాపం చెందినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక మోపిదేవి వెంకటరమణ అయితే తనకు రాజ్యసభ పదవి అనేది కూడా వద్దు అని చెప్పి ఆ జగన్ ను బలవంత పెట్టినప్పటికీ కూడా బలవంతంగా తనను రాజ్యసభ పదవికి పంపారని చెప్పేసి ఎప్పుడైతే ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఎంపికయ్యారో అప్పటి నుంచి కూడా అసంతృప్తిగా ఉన్నారు. తన కీలకమైన నియోజకవర్గమైన రేపల్లెకు తనను దూరం చేశారు. స్థానికంగా ఉన్న ప్రజలతోటి రాజకీయాలతోటి తనకు సంబంధం లేకుండా పోయిందని చెప్పేసి మోపిదేవి వెంకటరమణ అసంతృప్తిగా కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వైఎస్ కుటుంబానికి మొదటి నుంచి వీరవేదేయుడిగా ఉన్న మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు పార్టీకి రాజీనామా చేయడం అనేది ఇప్పుడు పార్టీ వర్గాల్లో కొత్త చర్చకు దారి తీయడం కూడా జరుగుతోంది. సో అదేవిధంగా ఒక బీసీ నేతగా ఉన్న బీద మస్తాన్ రావు ను సరిగ్గా ఉపయోగించుకోకపోవడం, పార్టీలో సరైన ప్రాధాన్యత కల్పించకపోవడం, ఇటు ఆ ఇతరత్ర విషయాల్లో కూడా పట్టించుకోకపోవడం, ముఖ్యంగా అధినేత వైఖరి ఇద్దరి యొక్క రాజీనామాకు ప్రధాన కారణం అని చెప్పేసి కూడా తెలుస్తోంది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు రాజ్యసభ చైర్మన్ కలిసి రాజీనామా పత్రాలు సమర్పించిన తర్వాత మీడియాకు రాజీనామా పత్రాలకు సంబంధించిన లేఖలను విడుదల చేయనున్నారు. అయితే రాజీనామా చేసిన అనంతరం మీడియాతో మాట్లాడడానికి మాత్రం ఇద్దరు సుముఖంగా లేనట్లుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఈ విషయంలో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాల్సింది ఏమీ కూడా లేదు అని చెప్పేసి కూడా ఇద్దరు నేతలు కూడా చెప్తున్నారు. ఆ రాజీనామా చేసే సమయంలో వైసీపీ ఎంపీల ఇద్దరి వెంట కూడా టీడీపీ ఎంపీలు, టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలతో పాటుగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా రాజ్యసభ చైర్మన్ దగ్గరకు వెళ్లనున్నట్టుగా కూడా సమాచారం.
Okay right.